దక్షిణ నియోజకవర్గ వైసీపీ సమన్వయకర్త మాజీ ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్ జన్మదిన వేడుకలు ఆయా కార్యాలయాల్లో ఆదివారం ఉదయం ఘనంగా జరిగాయి. అశీలమెట్ట కార్యాలయం వద్ద 29, 30, 31, 33, 39, 42 వార్డుల అధ్యక్షులు పీతల వాసు, దశమతల మాణిక్యాలరావు, దొడ్డి బాపు, ఆనంద్, ముక్తా బత్తుల రమేష్, ముజీబ్ ఖాన్, బీశెట్టి ప్రసాద్ ఆధ్వర్యంలో వాసుపల్లికి పూల హారతితో స్వాగతం పలికారు. ముందుగా గజమాలతో సత్కరించి 61 కేజీల భారీ కేక్ కటింగ్ చేసి వాసుపల్లికి పుట్టినరోజు శుభాకాంక్షలు ముక్త కంఠంతో తెలిపారు. అనంతరం సర్వమత పెద్దలు హాజరై ప్రార్థనలు చేసి వాసుపల్లికి ఆశీర్వచనాలు అందజేశారు. అమ్మ బ్లడ్ బ్యాంక్ ట్రస్ట్ ఆధ్వర్యంలో 6 వార్డుల అధ్యక్షుల సారథ్యంలో రక్తదాన శిబిరం నిర్వహించారు. 104 కార్యాలయంలో ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరంలో అభిమానులు, యువతతో కలిసి మాజీ ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్ కూడా రక్తదానం చేయడం విశేషం. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ భవిష్యత్తులో వాసుపల్లి గణేష్ కుమార్ ఉన్నత పదవులు అధిరోహించి మరింత మందికి సేవలు అందించాలని ఆకాంక్షించారు. 20 ఏళ్లుగా పరోక్షంగా రాజకీయాల్లో ఉంటూ 2 పర్యాయాలు ఎమ్మెల్యేగా దక్షిణ నియోజకవర్గ ప్రజలకు, నాయకులకు, కార్యకర్తలకు అందించిన సేవలు గుర్తు చేసుకున్నారు. అనంతరం మాజీ ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్ మాట్లాడుతూ తనకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపిన పార్టీ పెద్దలకు, నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు కృతజ్ఞతలు తెలిపారు. తనపై నమ్మకంతో ప్రేమ కురిపించిన ప్రతి ఒక్కరికి ఊపిరి ఉన్నంత వరకు సాయం అందిస్తామని వెల్లడించారు. నూతనంగా ప్రవేశపెట్టిన బడ్జెట్లో ఏపీకి అన్యాయం చేశారని మండిపడ్డారు. ఇటీవల విడుదల చేసిన స్టీల్ ప్లాంట్ నిధులు కేవలం అప్పులు తీర్చడానికి మాత్రమే సరిపోయినప్పటికీ ఏపీలో కూటమి నేతలు మాత్రం సమస్య అంతా తీరిపోయినట్టు భజనలు చేయడం విడ్డూరమన్నారు. అదే మాదిరిగా ప్రవేశపెట్టిన బడ్జెట్లో కూడా తూతూ మంత్రంగా చేతులు దులుపుకుంటున్నప్పటికీ చంద్రబాబు, పవన్ల భజన బృందం బడ్జెట్ అద్భుతంగా ఉన్నట్లు ప్రచారం చేయడం సిగ్గుచేటన్నారు. ప్రజలు అంతా గమనిస్తున్నారని, భవిష్యత్తులో మళ్లీ జగనన్న ప్రభుత్వం అధికారంలోకి వస్తుందని వాసుపల్లి గణేష్ కుమార్ స్పష్టం చేశారు. వాసుపల్లి గణేష్ కుమార్ పుట్టినరోజు వేడుకలకు శుభాకాంక్షలు తెలిపిన వారిలో వైసీపీ నాయకులు కొండ రాజీవ్ గాంధీ, మాజీ Christian corporation chairman John Wesley, Mugi Srinivas, Doddi Kiran, జిల్లా బీసీ అధ్యక్షులు సనపల రవీంద్ర భారత్, కార్పొరేటర్లు చెన్న జానకిరామ్, తోట పద్మావతి, వార్డు అధ్యక్షులు కనకారెడ్డి, సర్వేశ్వరరెడ్డి, దశమంతుల చిన్ని, దొడ్డి రామానంద్, వాసుపల్లి బంగారమ్మ, లింగం శ్రీను, తాడి రవితేజ, మహమ్మద్ షకీల్, చింతకాయల వాసు, ఆకుల యేసు, నొల్లు పోతుస్వామి, రామబాణం కళాశాల సిబ్బంది, కార్యకర్తలు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొని వాసుపల్లికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు.
ఒకసారి చూడనా సార్, ఒకసారి చూడండి. అమ్మ ఇటు వచ్చేయండి. అలా అటువైపు వెళ్ళండి, మళ్ళీ ఇటు రాకండి. ఇస్తారా? గ్రూప్లో ఉన్నావా? గ్రూప్లో ఉన్నారా? వస్తా, గ్రూప్లో వచ్చేస్తా. లేకపోతే ఎలాగ?
సార్ చూడు సార్ ఒకసారి. వదినా, ఇటు చూడు. Social media.